జీవిత సత్యాలు: మనిషిలో అహం తగ్గిన రోజున ఆప్యాయత అంటే ఏమిటో అర్థమవుతుంది. గర్వం పోయిన రోజున ఎదుటివారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. నేనే, నాకేంటి అనుకుంటే చివరికి ఒంటరిగానే మిగిలిపోవాల్సి వస్తుంది. నువ్వు నిరుపేదవని అనుకోవద్దు. ధనం నిజమైన శక్తి కాదు. మంచితనం, పవిత్రతలే నిజమైన శక్తి. సాయం చేసిన వారిని మరువకండి. మిమ్మల్ని ప్రేమించిన వారిని ద్వేషించకండి. మిమ్మల్ని నమ్ముతున్న వారిని మోసం చెయ్యకండి. ఒకరి మనసు గాయపరచడానికి ఒక నిమిషం చాలు. కానీ ఆ గాయపడిన మనసు గెలవాలంటే మాత్రం జీవితకాలం సరిపోదు. అందుకే ఒకర్ని ఒక మాట అనే ముందు బాగా ఆలోచించాలి. ధర్మం పట్ల, దేశం పట్ల ఎప్పుడూ శ్రద్ధ, భక్తి కలిగి ఉండు. అదే నీలోని జ్ఞానాన్ని రెట్టింపు చేస్తుంది. జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా మనిషి ఆలోచనలు పదునుగా ఉంటే ఎంతటి కష్టమైనా మనిషికి తలవంచి తీరుతుంది. ఎవరి జీవితంలోనూ అనవసరంగా వేలు పెట్టాలని ప్రయత్నించకు. ఎందుకంటే అది ఎప్పుడైనా చెడు కర్మగా మారి నీ జీవితాన్ని వేధిస్తుంది. ఒక మెట్టు ఎక్కగానే నీ ప్రవర్తనలోనూ, మాటలోనూ, చూపులోనూ తేడా వచ్చిందంటే భగవంతుడు నిన్ను పది మెట్లు కిందకి దించుతాడు. మాట అనేది మరణించే వారికి కూడా బ్రతికించేలా ఉండాలి. కానీ బ్రతికి ఉన్న వారిని మానసికంగా చంపేలా ఉండకూడదు.